అపూర్వ నక్షత్రకి దగ్గరుండి టాబ్లెట్స్ ఇస్తూ ఉంటుంది. నక్షత్ర వేసుకునడంతో ఇక అపూర్వ బతిమిలాడుతూ కళ్ళు మూసుకోమని చెప్పి తన నోట్లో వాటర్ పోసి టాబ్లెట్ ఇస్తుంది. ఇక అలా ఎంతో ప్రేమగా నక్షత్రాన్ని చూసుకుంటున్న అపూర్వతో గోరింటాకు సుజాత, అమ్మాయి అపూర్వ, నీ కూతురు నక్షత్రాన్ని ఇంత గారభంగా చూసుకుంటున్నావు, ఇంత ప్రేమగా చూసుకుంటున్నావు, మరి రేపు నువ్వు ఆ గగన్ గాడికిచ్చి నక్షత్రకి పెళ్లి చేసిన తర్వాత నక్షత్ర అత్తారింట్లో ఎలా ఉంటుంది అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, ఎలా ఉండేదేంటి పిన్ని, అది ఎక్కడున్నా సరే మహారాణిలాగా ఉంటుంది. కోట్ల కోట్లు కట్నం ఇస్తున్నాను, మరి అటువంటప్పుడు దాన్ని ఆ ఇంట్లో మహారాణిలాగే చూసుకోవాలి కదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఏంటమ్మాయి మహారాణిలాగా చూసుకునేది, నువ్వు ఆ శారదకు చేసిన అవమానాలు మర్చిపోయావా? ఆ శారదకు గుండు కొట్టించాలని చూసావు, రౌడీలతో పెళ్లి చేయాలని చూసావు, ఇవన్నీ నువ్వు మర్చిపోయినా అంత ఈజీగా ఆ శారద మర్చిపోతుందా? తన తల్లికి జరిగిన అవమానాన్ని గగన్ మర్చిపోతాడా? అందుకే నాకెందుకో నక్షత్ర ఆ ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత గగన్ ఖచ్చితంగా తనని టార్చర్ చేస్తాడేమో అనిపిస్తుంది అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో అలా జరగదు పిన్ని, ఆ గగన్ గాడి మెడలు ఎలా ఉంచాలో నాకు తెలుసు, నా దారిలోకి ఎలా తీసుకురావాలో తెలుసు. ఎట్టి పరిస్థితుల్లోనూ నా బేబీ ఆ ఇంట్లో కష్టపడకుండా చూసుకుంటాను. ఈ ఇంట్లో ఎలాగైతే మహారాణిలాగా ఉందో ఆ ఇంట్లో కూడా దాన్ని వాళ్ళు నెత్తిన పెట్టుకుని చూసుకునేలాగా చేస్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మరో పక్క భూమి గగన్ ఉద్యోగం ఇచ్చానని చెప్పడంతో ఇక ఎంతో ఆనందంగా క్యాబిన్ల నుండి బయటకు వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వస్తుంది. గగన్ ఆదిని పిలిచి అర్జెంటుగా పిఏగా భూమిని అపాయింట్ చేస్తున్నట్టుగా అపాయింట్మెంట్ లెటర్ని టైప్ చేసి ఇవ్వమని అంటాడు. ఆ అపాయింట్మెంట్ లెటర్ని తీసుకువచ్చిన తర్వాత భూమిని సంతకం చేయమని చెబుతాడు. భూమి అందులో సంతకం చేస్తుంది. నా జాయినింగ్ ఎప్పుడు అని భూమి అడుగుతూ ఉంటే, వేరే ఇంకో రోజు ఎందుకు, ఇప్పటి నుండే ఈ క్షణం నుండే నా పిఏగా జాయిన్ అయిపో అని గగన్ అంటూ ఉంటాడు. అలాగే అండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇప్పుడు నేను నా క్లయింట్ ఒక అతనికి లెటర్ రాయాలనుకుంటున్నాను, ఏం రాస్తే బాగుంటుందో నేను నీకు చెప్తాను, నువ్వు నోట్ ప్యాడ్లో నోట్ చేసుకుంటూ ఉండు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి అలాగే అండి చెప్పండి అని గగన్కి దగ్గరగా వస్తుంది. అలా భూమి గగన్కి దగ్గరగా రావడంతో వెళ్ళు, వెనక్కి వెళ్ళు అని భూమితో అంటూ ఉంటాడు. భూమి 4 అడుగులు వెనక్కి వస్తుంది. నువ్వెప్పుడూ కూడా ఇలాగే 4 అడుగులు నాకు డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి, అండర్స్టాండ్? ఎప్పుడు నా క్యాబిన్లోకి వచ్చినా కూడా నువ్వు అదే చోట నిలబడాలి, అంతకు మించి ఒక్క అడుగు కూడా ముందుకు వేయకూడదు అని గగన్ అంటూ ఉంటాడు.
అలాగే అండి, ముందు ఏం రాయాలో చెప్పండి అని భూమి అంటూ ఉంటే, చూడు నువ్వు ఇకపై నన్ను ఇలా అండి పొండి రండి అని పిలవద్దు, సార్ అని పిలవాలి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అండి అంటే మర్యాదగానే ఉంది కదా, మరి ఇలా పిలిస్తే ఏమవుతుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నీకు మర్యాదగానే ఉంటుంది, కానీ ఇది ఆఫీస్, ఇక్కడ ప్రొఫెషనల్గా ఉండాలి. నువ్వు నా పియ్యేవి కాబట్టి, నేను నీ బాస్ని కాబట్టి నువ్వు నన్ను సార్ అని పిలవాలి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అలాగే అండి, ఇకపై అలాగే పిలుస్తాను అని భూమి అంటూ ఉంటే, మళ్ళీ అండి అంటున్నావేంటి అని గగన్ అంటాడు. అబ్బా సారీ సారీ సార్ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. That's good అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇప్పుడు నేను చెప్పేది నోట్ చేసుకో అని గగన్ అంటూ ఉంటే, సరే అని భూమి గగన్ చెప్పేదంతా కూడా నోట్ ప్యాడ్లో రాస్తూ ఉంటుంది. డియర్ భజన్ లాల్, మా కొత్త ప్రాజెక్ట్కి సంబంధించిన మెటీరియల్ కోసమని మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలని అనుకుంటున్నాము. శాంపిల్గా మీరు కొంత మెటీరియల్ని మా కంపెనీకి పంపించండి. మేము వాటిని చెక్ చేసిన తర్వాత బల్క్గా మెటీరియల్ని ఆర్డర్ చేస్తామని చెప్పి గగన్ భూమికి నోట్ చేసుకోమని చెబుతూ ఉంటాడు. భూమి గగన్ చెప్పింది చెప్పినట్టుగానే నోట్ ప్యాడ్లో నోట్ చేసుకుంటుంది. రాయడం పూర్తయిందా అని గగన్ అడుగుతాడు. అయిపోయింది సార్, ఇదిగోండి అని చెప్పి భూమి తన దగ్గరున్న నోట్ ప్యాడ్ని గగన్కి ఇస్తుంది. ఏంటిది మొత్తం కూడా తెలుగులో రాసావు అని చెప్పి భూమిని గగన్ అడుగుతూ ఉంటాడు. మీరు చెప్పిందే కదా నేను రాశాను అని భూమి అంటూ ఉంటుంది. అది కాదు, నేను తెలుగులో చెప్తే నువ్వు దాన్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసి రాయాలి. నువ్వేంటి నేను ఎలా చెప్తే అలా రాసావు, ఇలా రాస్తే వాళ్ళకి ఏం అర్థం అవుతుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నాకు తెలుగులో మాత్రమే రాయడం స్పష్టంగా వస్తుంది, ఇంగ్లీష్ నాకంత ఫ్లూయెంట్గా రాదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా అని గగన్ భూమి మీద మండిపడుతూ ఉంటాడు. మీరు ఇలా ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి రాయమని అంటారని నాకేం తెలుసు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నీకు ఉద్యోగం ఇవ్వటంతో పాటు నేను ఇంగ్లీష్ కూడా నేర్పించాలన్నమాట అని చెప్పి గగన్ భూమి మీద మండిపడుతూ ఉంటాడు. ఇంగ్లీషే కదా నేర్చేసుకుందాం, కావాలంటే ఇప్పుడే నేర్పించండి, నేను చకచక నేర్చేసుకుంటాను అని చెప్పి భూమి అలా గగన్ని ఇరిటేట్ చేస్తూ ఉంటే, ప్లీజ్ కాసేపు నన్ను ఒంటరిగా వదిలేస్తావా, ఇప్పటికే నాకు చాలా హెడ్ఏక్ తెప్పించావు, మర్యాదగా నువ్వు బయటకు వెళ్ళు అని చెప్పి పిలిచినప్పుడు లోపలికి వస్తే చాలు అని గగన్ భూమిని బయటకు పంపించేస్తాడు. ఇక భూమి గగన్ క్యాబిన్లో నుండి బయటకు వస్తుంది. అలా భూమి బయటకు వచ్చేసరికి అప్పుడే చెర్రీ తన కార్ కీస్ గగన్కి ఇవ్వడం కోసం అని చెప్పి గగన్ క్యాబిన్లోకి వస్తూ ఉంటాడు. చెర్రీ రావడాన్ని గమనించిన భూమి, అమ్మో ఇప్పుడు చెర్రీ కనుక నన్ను ఇక్కడ చూస్తే 1.25 లక్ష ప్రశ్నలు వేస్తాడు. పొరపాటున నేను గగన్ గారి కంపెనీలో పిఏగా జాయిన్ అయ్యానన్న విషయం చెర్రీకి తెలిస్తే ఇంట్లో అందరికీ కూడా చెప్పేస్తాడు. అప్పుడు నాన్న ఎట్టి పరిస్థితుల్లోనూ నన్ను క్షమించరు అని చెప్పి ఇక అలా చెర్రీ నుండి తప్పించుకోవడానికి పరిగెత్తుకుంటూ గగన్ క్యాబిన్లోకి వస్తుంది. అలా భూమి చూసుకోకుండా గగన్కి డాష్ ఇవ్వడంతో గగన్ కింద పడిపోతాడు. ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి గగన్ అరుస్తూ ఉంటాడు. భూమి గగన్ మీద పడిపోతుంది. ఇక చెర్రీ మే I come in అంటూ లోపలికి వచ్చేసరికి భూమి గగన్ మాట్లాడకుండా ఉండడం కోసమని తన చేత్తో గగన్ నోరు మూస్తుంది. ఇక టేబుల్ కింద గగన్ భూమి ఇద్దరు ఒకరి మీద ఒకరు పడిపోయి అలా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. చెర్రీ క్యాబిన్లోకి వచ్చి చూసేసరికి అక్కడ సీట్లో గగన్ లేకపోవడంతో ఇదేంటి అన్నయ్య క్యాబిన్లో లేడు అని చెప్పి బయటకు వచ్చి ఆదితో మా అన్నయ్య ఎక్కడా, క్యాబిన్లో లేరు కదా అని చెప్పి అంటూ ఉంటే ఇప్పటి వరకు సార్ క్యాబిన్లోనే ఉండాలి అని చెప్పి ఆది అంటూ ఉంటాడు. అవునా, మరి ఈ టైంలో అన్నయ్య ఎక్కడికి వెళ్ళిపోయినట్టు అని చెప్పి చెర్రీ ఆలోచిస్తూ ఒకవేళ అన్నయ్య వస్తే నేను ఈ కీస్ ఇచ్చానని చెప్పండి అంటూ చెర్రీ ఆ కీస్ని ఆదికి ఇచ్చేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక చెర్రీ అక్కడి నుండి వెళ్ళిపోయాడని తెలుసుకున్న భూమి అమ్మయ్య అంటూ గగన్ పై నుండి లేచి కూర్చుంటుంది. ఏయ్ ఏంటిది అలా పడిపోయావని చెప్పి ఎంత బరువు ఉన్నావో తెలుసా నువ్వు అని గగన్ అంటూ ఉంటే ఈ కాసేపటికి నా బరువు మోయలేకపోతే జీవితాంతం ఎలా మోస్తారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏంటి ఏమన్నావు అని చెప్పి గగన్ సీరియస్ అవుతూ ఉంటాడు. ఏం లేదులేండి, ఒకవేళ చెర్రీ నన్ను ఇక్కడ చూస్తే నాన్నకు విషయం చెప్పేస్తాడేమోనని భయపడి నేను పరిగెత్తుకుంటూ వచ్చాను, అలా చూసుకోకుండా మీ మీద పడిపోయాను, సారీ అని చెప్పి భూమి సారీ చెబుతుంది. అంత భయపడుతూ ఎందుకు ఇక్కడ ఉద్యోగం చేయడం అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. చెప్పాను కదండి ఈ ఉద్యోగం నాకు చాలా అవసరం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఆ రోజు సాయంత్రం భూమి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత అందరికీ కూడా స్వీట్స్ ఇస్తూ ఉంటుంది. ఇక అలా భూమి ఆనందంగా ఉండడం చూసిన అపూర్వకి అనుమానం కలుగుతూ ఉంటుంది. ఎప్పుడూ కూడా ఏడ్చుకుంటూ ఉండే దీని మొహం ఏంటి ఈరోజు ఇలా వెలిగిపోతుంది, మళ్ళీ ఇది ఏం చేస్తూ ఉంటుందా అని ఆలోచిస్తూ ఉంటే భూమి శరత్చంద్రతో, నాన్న నాకు ఈరోజు ఉద్యోగం వచ్చింది నాన్న, మీరేమనుకోకపోతే నేను ఈ ఉద్యోగం చేస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఎందుకమ్మా నువ్వు వేరే ఏదో కంపెనీలో ఉద్యోగం చేయడం ఎందుకు? నువ్వు కోరుకుంటే మన కంపెనీలోనే పెద్ద పొజిషన్ ఇచ్చేవాడిని కదా. వేరే వాళ్ళ దగ్గర చెయ్యి చాచి జీతం తీసుకోవాల్సిన కర్మ నీకేం పట్టిందమ్మా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి, నా టాలెంట్ని నేను పరీక్షించుకోవాలనుకుంటున్నాను నాన్న, అందుకే నేను వేరే కంపెనీలో ఉద్యోగం చేయాలనుకుంటున్నాను. అదే మన కంపెనీలో చేస్తే నేను మీ కూతుర్ని కాబట్టి ఎవరు కూడా నాకు సరిగ్గా పని చెప్పరు, అందరూ కూడా నన్ను చూసి భయపడతారు. అదే వేరే కంపెనీలో చేస్తే అసలు నా టాలెంట్ ఏంటో నాకు తెలుస్తుంది, అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటే, అమ్మ భూమి, నేను చూస్తూ ఉంటే నాకు చాలా గర్వంగా ఉంది. నా ఇన్ఫ్లుయెన్స్ ఏమాత్రం వాడుకోకుండా స్వయం కృషితో నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలనుకుంటున్నావు, నిజంగా నువ్వు చాలా గొప్పదానివి అవుతావు అని చెప్పి శరత్చంద్ర భూమిని పొగుడుతూ ఉంటే ఇదంతా వింటున్న నక్షత్రకి అపూర్వకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. చూసావా మమ్మీ, నేను కాలేజ్లో అయినా స్కూల్లో అయినా ఎప్పుడు ఎక్కువ మార్కులు తెచ్చుకున్నా కూడా నాన్న ఇంతలా నన్ను పొగడలేదు. ఆ భూమి ఏదో చిన్న ఉద్యోగం సంపాదించేసరికి దాన్ని ఆకాశానికి ఎత్తేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే, పోనీలే బేబీ, అది జాబ్కి వెళ్తే అయినా ఈ ఇంట్లో దాని నస కొంచెమైనా తగ్గుతుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఆ రోజు రాత్రి నక్షత్ర కోసమని భూమి పాలు తీసుకొని వెళ్తుంది. ఇకప్పుడు నక్షత్ర భూమిని వెటకరంగా మాట్లాడుతూ, ఏంటి నీ రేంజ్కి తగ్గట్టుగా ఏదో చిన్న ఉద్యోగం చూసుకున్నావట, ఆఫ్టర్ ఆల్ ఇంటర్ చదివిన నీకు ఏం ఉద్యోగం ఇస్తారు, ఏదైనా కంపెనీలో ఆయాగా జాయిన్ అయ్యావా అని చెప్పి ఇన్సల్ట్ చేస్తూ ఉంటుంది. అయినా నీ రేంజ్ అదే కదా, అంతకు మించి నీకెవరు మంచి ఉద్యోగం ఇచ్చేది అని చెప్పి నక్షత్ర మాట్లాడుతూ ఉంటే ఇకప్పుడు భూమి తలుపులు మూసేసి, నీకొక దిమ్మ తిరిగిపోయే షాకింగ్ న్యూస్ చెప్పనా, నేను ఉద్యోగం చేస్తుంది ఎవరి దగ్గరో తెలుసా? గగన్ గారి కంపెనీలో గగన్ గారి పియ్యగా నేను జాయిన్ అయ్యాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏంటి నువ్వు మాట్లాడేది? మా బావ దగ్గర నువ్వు ఉద్యోగం చేయడం ఏంటి? మర్యాదగా వెంటనే ఆ ఉద్యోగాన్ని మానేసే, లేకపోతే నువ్వు బావ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నావని నేను నాన్నకి చెప్పేస్తాను అని నక్షత్ర అంటూ ఉంటుంది. అవునా, నాన్నకి చెప్తావా? సరే వెళ్ళి చెప్పు. నువ్వు నాన్నకి ఈ విషయం గురించి చెప్తే నువ్వు గగన్ గారిని ప్రేమిస్తున్నావన్న విషయం నేను కూడా నాన్నకి చెప్పేస్తాను అని భూమి నక్షత్రాన్ని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. చూడు, గగన్ బావకి నాకు త్వరలో పెళ్లి జరగబోతుంది. మా మమ్మీ మా ఇద్దరు పెళ్లి చేస్తానని నాకు మాట కూడా ఇచ్చింది. మర్యాదగా నువ్వు అడ్డు తప్పుకో, నీకే మంచిది. లేదంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తావా అని చెప్పి నక్షత్ర భూమిని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. అలా వేలు చూపిస్తూ నక్షత్ర బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటే భూమి నక్షత్ర వేలు విరుస్తూ, ఇప్పుడు చెప్తున్నాను విను, గగన్ గారు నా భర్త, ఆయన మీద ఇంకా నీకేమైనా ఆశలు మిగిలిపోయాయంటే వాటన్నిటినీ కూడా వదిలేసుకో. ఎందుకంటే నువ్వు బిల్డింగ్ మీద నుండి దూకేసినా ఆయన్ని ప్రేమిస్తున్నానని చెప్పినా కనీసం కొంచెం కూడా ఆయన నిన్ను పట్టించుకోవడం లేదంటే ఆయన మనసులో నీ స్థానం ఏంటో అర్థం చేసుకో అని చెప్పి భూమి నక్షత్రకి వార్నింగ్ ఇస్తూ, ఎప్పటికైనా ఒకటయ్యేది మేమిద్దరమే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక భూమి అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత నక్షత్ర అపూర్వకు చెబుతూ, మమ్మీ ఆ భూమి గగన్ బావని పెళ్లి చేసుకుంటుందట, నాకు వార్నింగ్ ఇస్తుంది అని చెప్పి అంటుంటే, నువ్వేం కంగారు పడకు బేబీ, ఆ భూమి ఏం చేసినా కూడా ఆ ప్లాన్ని తిప్పికొట్టి నువ్వు కోరుకున్న ఆ గగన్ గారితోనే నీ పెళ్ళి నేను జరిపిస్తాను, మీ మమ్మీ మాటిస్తే తప్పదని నీకు తెలుసు కదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మరోపక్క భూమి ఒంటరిగా గదిలో ఉన్న కృష్ణప్రసాద్ దగ్గరికి వస్తుంది. మామయ్య మీతో ఒక్కసారి మాట్లాడాలి రండి అని చెప్పి అంటూ ఉంటే కృష్ణప్రసాద్ బయటకు వస్తాడు. ఇక భూమి కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా ఒక చోట నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. నన్ను క్షమించండి మామయ్య, ఈరోజు గగన్ గారు మిమ్మల్ని అన్ని మాటలు అనడానికి కారణం నేనే కదా అని చెప్పి భూమి అంటూ ఉంటే, పర్వాలేదులేమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. వాడు నిన్ను కూడా బాగా తిట్టి పంపించేసి ఉంటాడు కదా, వాడి మాటలు నువ్వు కూడా పట్టించుకోవద్దమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఎంతో ఆనందంగా, మామయ్య నాకైనా ఉద్యోగం ఇచ్చారు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏంటమ్మా నువ్వు అనేది, అన్ని మాటలు అన్న గగన్ నీకు ఉద్యోగం ఇచ్చాడా ఎలా అని కృష్ణప్రసాద్ అడుగుతాడు. జరిగిందంతా కూడా భూమి కృష్ణప్రసాద్కి వివరిస్తుంది. మొత్తానికి వాడిని ఒప్పించి వాడి చేత ఉద్యోగం ఇస్తాననేలాగా చేశావు, నువ్వు సూపర్ భూమి అని చెప్పి కృష్ణప్రసాద్ భూమిని పొగుడుతూ ఉంటాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ అవకాశాన్ని నువ్వు చేజార్చుకోవద్దు. ఆల్రెడీ ఒకసారి గగన్ని దూరం చేసుకున్నావు, ఈసారి మాత్రం గగన్కి నువ్వు విడదీయలేనంత దగ్గర అవ్వాలి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మామయ్య మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి. ఆ అపూర్వ నక్షత్రకి గగన్ గారికి పెళ్లి చేస్తానని నక్షత్రకి మాటిచ్చిందట. ఆ అపూర్వ కుట్రల గురించి మనకి తెలుసు కదా, తను అనుకున్నది సాధించడానికి ఏదైనా చేస్తుంది. ఎక్కడ గగన్ గారిని నాకు దూరం చేస్తుందనని భయంగా ఉందని చెప్పి భూమి అంటూ ఉంటే, అవునమ్మా ఈ విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నా తరపున నీకు ఎటువంటి సహాయం కావాలన్నా కూడా నేను ఖచ్చితంగా చేస్తాను. నువ్వు ముందు చేయాల్సింది ఏంటంటే గగన్ మనసులో నీ స్థానాన్ని అలాగే ఉండేలాగా చేసుకోవడం. అప్పుడు ఎవరు కూడా మిమ్మల్ని విడదీయలేరు అని చెప్పి నువ్వు ఇలాగే గగన్కి రోజు రోజుకి మరింత దగ్గర అవ్వాలి. బాగా పనిచేసి వాడి మెప్పు పొందావంటే మళ్ళీ వాడి మనసులో కూడా నువ్వు స్థానాన్ని సంపాదించుకుంటావు అని చెప్పి కృష్ణప్రసాద్ భూమికి చెబుతూ ఉంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే ఆఫీస్కి వచ్చిన తర్వాత భూమి తన క్యాబిన్లో కూర్చొని గగన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ధరణిగా గొంతు మార్చి క్యాబిన్లో కూర్చొని భూమి గగన్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అలా తన క్యాబిన్లో కూర్చొని ఫోన్ మాట్లాడుతున్న గగన్కి భూమి కూడా ఫోన్ మాట్లాడడం కనిపిస్తుంది. ఇదేంటి, ధరణి భూమి ఇద్దరు ఒకేసారి ఫోన్ మాట్లాడుతున్నారు అంటే ఒకవేళ భూమి ధరణి ఇద్దరు ఒకటేనా? నా డౌట్ని క్లారిఫై చేసుకోవాలని చెప్పి గగన్ కావాలని ఫోన్ కట్ చేసి మళ్ళీ ధరణికి కాల్ బ్యాక్ చేస్తూ ఉంటాడు. ధరణికి కాల్ బ్యాక్ చేసేటప్పుడే కరెక్ట్గా భూమి ఫోన్ కూడా రింగ్ అవుతుంటుంది. అలా తన క్యాబిన్లో కూర్చొని మొత్తం కూడా గమనిస్తున్న గగన్కి భూమి ధరణి ఇద్దరు ఒకటే అన్న విషయం తెలిసిపోతుంది. భూమి ఇన్ని రోజులు ధరణిగా నాకు ఫోన్ చేసి I love you చెప్తుంది నువ్వే అన్నమాట. నాకు I love you చెప్తున్నానంటే నీ మనసులో నేను కూడా ఉన్నాను. మరి ఎందుకు నా దగ్గర ఆ విషయాన్ని దాస్తున్నావు? ఎందుకు ఆ రోజు నన్ను అవమానించి పంపించేశావు? ఇవన్నీ కూడా తెలుసుకుంటాను. నువ్వు ఇకపై నా ఆఫీస్లోనే జాబ్ చేస్తావు కదా, నీలాగే నేను కూడా దాగుడు మూతలు ఆడుతూ అసలు నిజాన్ని తెలుసుకుంటాను అని చెప్పి గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.